పెద్దపల్లి జిల్లా మంత్రి మున్సిపల్ పరిధిలోని పోలింగ్ బూత్లను రామగుండం సిపి శ్రీనివాస్ పరిశీలించారు మంత్రి జూనియర్ కళాశాల పోలింగ్ బూత్ లో ఎన్నికల సరళిని ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని అన్ని పోలింగ్ బూతులలో ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయని అన్నారు ప్రజలు ఎలాంటి ఆందోళన చెందకుండా ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఐదు కంపెనీల సిఆర్పిఎఫ్ సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ పోలీసులతో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో పది గంటల వరకు పది శాతం ఓటింగ్ నమోదైందని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదని సిపి శ్రీనివాస్ తెలిపారు అన్ని లొకేషన్స్ పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యువెన్సీలో లొకేషన్స్ పోలింగ్ స్టార్ట్ అయింది పోలీసులు నిర్మరంగా స్టార్ట్ అయింది ఇక్కడ ఇవా ఇలాంటి అవన్నీ చేసేదాన్ని జరగలేకుండా మేము ఒక పది మంది బందోబస్తు చేశాము మోర్ దాన్ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెన్ అంత ఫీల్డ్లో ఉన్నారు ట్వంటీ ఫైవ్ కంపెనీస్ ఉన్నాయి సిఆర్పిఎఫ్ థర్టీ ఫైవ్ సెక్షన్స్ మొత్తం కలిపి ఈ ఒక ఫైవ్ కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల్లో డిస్ట్రిబ్యూట్ అయ్యి అవే కాకుండా మనకు స్పెషల్ పార్టీస్ ఉన్నాయి ఎల్డబ్ల్యూ ఏరియాలో ఉన్న మొత్తం ట్రోన్ ఆపరేషన్ నడుస్తూ ఉంది ఇప్పుడు అన్ని రెండు మూడు పోలింగ్ లొకేషన్స్ అని నేను విజిట్ చేశాను ఇక్కడ మంతలికి కొంచెం మంతిలో ప్రశాంతంగా జండ్ చూస్తూ ఉంది మా పార్టీస్ అన్ని స్పెషల్ మొబైల్ పోలింగ్ ఫోర్సెస్ కానీ స్పెషల్ స్ట్రైకింగ్ స్ట్రైకింగ్ ఫోర్స్ అండ్ రూట్ మొబైల్స్ అన్నీ యాక్టివ్గా దొరుకుతున్నాయి అండ్ పబ్లిక్ కూడా చాలా ప్రశాంతంగా చాలా సరిచేస్తుంది ఇదే ఇదే డిసిప్లిన్ కంటిన్యూ చేయాలని ఇంక్రీజ్ అవుతుందని ఆశిస్తున్నాను ఎనీ ఇష్యూస్ ఉంటే కూడా మేము ఇమీడియట్గా సాల్వ్ చేయాలని